The federal ఆంధ్రప్రదేశ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా వరకు ప్రభుత్వ రంగ ప్రభుత్వ ఉద్యోగాలు తగ్గిపోతూ వస్తున్నాయి, చాలా వరకు తగ్గిపోయినాయి. వాటిల్లో వాచ్మెన్ వ్యవస్థ అనేది ఒకటి. వాచ్మెన్ ఉద్యోగాలు దాదాపుగా తెరమరుగైపోయాయి. ఏ శాఖలో కానీ ఏ ప్రభుత్వ కార్యాలయంలో కానీ వాచ్మెన్ ఉద్యోగం కనిపించకుండా పోయింది. ఒకప్పుడు రాష్ట్ర స్థాయి ప్రభుత్వ కార్యాలయాల నుంచి మండల స్థాయి ప్రభుత్వ కార్యాలయాల వరకు ఈ వాచ్మెన్లు ఉండేవాళ్ళు. వాచ్మెన్ల ప్రాధాన్యతకు కూడా గత ప్రభుత్వాలు పెద్ద ఎత్తున ప్రాధాన్యత ఇస్తూ వచ్చాయి. కార్యాలయాల గేట్ల వద్ద కాకి చొక్కా వేసుకుని కూర్చుని అధికారులు వచ్చిన తర్వాత గేట్లు తీయడం, డోర్లు ఓపెన్ చేయడం, అంతా క్లీన్ చేయడం, కార్యాలయాల సమయం పూర్తయిన తర్వాత వాటికి తాళాలు వేసుకోవడము, ఆ తాళాలు భద్రంగా దాచిపెట్టడము, నైట్ టైం కూడా రాత్రి పూట కూడా ప్రభుత్వ కార్యా కార్యాలయాలకు కాపలా కాస్తూ వాచ్మెన్లు ఉండేవాళ్ళు. అయితే గత పది సంవత్సరాలు పదిహేను ఏళ్ళుగా వాచ్మెన్ ఉద్యోగాలు క్రమక్రమంగా తగ్గిపోయాయి. ఎక్కడో అడపాదడపా ఒకటి అర కనిపిస్తున్నా కూడా దాదాపుగా ఈ వాచ్మెన్ వ్యవస్థ అనేది తెరమరుగైపోయిందని చెప్పొచ్చు. ఉదాహరణకు మండల స్థాయిలో ఒక ప్రభుత్వ కార్యాలయం తీసుకుంటే, ఎంఆర్ఓ కార్యాలయం తీసుకుంటే ఎంఆర్ఓతో పాటు ఆర్ఐలు, సర్వేయర్లు, ఆ తర్వాత క్లర్క్, క్ల సీనియర్ అసిస్టెంట్లు, సూపరింటెండెంట్లు, జూనియర్ అసిస్టెంట్లు, రికార్డ్ అసిస్టెంట్లతో పాటు నాలుగో తరగతి ఉద్యోగులు కూడా ఉండేవాళ్ళు. ఆ వాళ్ళని ఆఫీస్ సబార్డినేట్స్ అంటారు. అటెండర్స్ కావచ్చు, లేకపోతే వాచ్మెన్లు కావచ్చు. ఆఖరాన ఉన్నటువంటి వాచ్మెన్ కూడా వాచ్మెన్ వ్యవస్థకి, వాచ్మెన్ ఉద్యోగాలకు కూడా అప్పటి అధికారులు చాలా ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళు. వీళ్ళు ఇది కొంచెం పక్కన పెడితే మన ఆంధ్రప్రదేశ్లో కానీ భారతదేశ సమాజంలో కానీ ప్రభుత్వ ఉద్యోగం అనేది చాలా ముఖ్యం. ఇక్కడున్నటువంటి ఆర్థిక సామాజిక పరిస్థితుల నేపథ్యంలో ప్రభుత్వ ఉద్యోగం ఉంటే కుటుంబానికి భద్రత ఉంటుంది, డెవలప్ కావడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళ చదువులైతేనేమి, వాళ్ళ పెళ్ళిళ్ళు అయితేనేమి, జీవితాలు స్థిరపడడానికి ప్రభుత్వ ఉద్యోగాలు ఎంతో కీలక భూమిక పోషిస్తాయి. వర్కింగ్ కండిషన్ వర్కింగ్లో ఉన్నప్పుడు వాళ్ళకి జీతాలు వస్తాయి, రిటైర్ అయిన తర్వాత వాళ్ళకి బెనిఫిట్స్, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా వస్తాయి. దీంతో వాళ్ళ జీవితం సుఖవంతంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు ఆ వ్యవస్థ మొత్తం నిర్వీర్యం అయిపోయింది, కనిపించడం లేదు ఎక్కడా కూడా.
ఇప్పుడంతా ప్రైవేట్ పరం అయిపోయింది. సెక్యూరిటీ ఏజెన్సీలకి ఈ ఉద్యోగాలు ఇచ్చేస్తున్నారు. వాళ్ళకి ఉద్యోగ భద్రత లేకుండా పోయింది. ఏ క్షణాన ఎప్పుడు ఉద్యోగాల్లోంచి తీసేస్తారు అన్న భయం, ఆందోళనలు వాళ్ళని వెంటాడుతూ వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం వాచ్మెన్లు ప్రభుత్వ పరంగా ప్రభుత్వ ఉద్యోగాల కింద వాచ్మెన్లను నియమిస్తుందా లేదా సెక్యూరిటీ ఏజెన్సీలనే కంటిన్యూ చేస్తుందా అనేది భవిష్యత్తులో చూద్దాం.